అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. బిఆర్ఎస్ పార్టీ విప్, ఎమ్మెల్యే కెపి. వివేకానంద్ గారు ఈరోజు దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలోని దుందిగల్లోని పెద్దమ్మతల్లి దేవాలయంలో నిర్వహించిన అమ్మవారి బోనాల జాతర కార్యక్రమానికి బిఆర్ఎస్ పార్టీ విప్, ఎమ్మెల్యే కెపి. వివేకానంద్ గారు ముఖ్యాతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి. వివేకానంద్ గారు మాట్లాడుతూ, అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ పెద్దమ్మతల్లి చల్లని కృపాకటాక్షాలతో ప్రజలంతా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి ఆలయ వ్యవస్థాపకులు చినంగి వెంకటేశం ముదిరాజ్, మేడ్చల్ జిల్లా fisheries cooperative chairman Manne Raju, PACS director Srinivas Goud, మాజీ కౌన్సిలర్లు ఆనంద్, గోపాల్ రెడ్డి, మేడ్చల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రవి యాదవ్, మాజీ ఎంపిటిసి బండారి మహేష్, నాయకులు కృష్ణ ముదిరాజ్, ఆలయ కమిటీ అధ్యక్షులు రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు లక్ష్మణ్, ఆలయ కమిటీ సభ్యులు దొంతి మహేష్, ఎస్. వెంకటేష్, పిట్ల సత్యనారాయణ, కొరివి సత్యనారాయణ, కొరివి నవీన్, సిహెచ్. మహేష్ ముదిరాజ్, నర్సింగ్ రావు, ఉప్పరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విశ్వపాలిని మాతా.
రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. చండి మాతవే నిండు రూపమే, కండి మైసివే తండ్రి పోసివే, బల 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 హా. రావే రావే అబ్బబ్బబ్బ, రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. పులి మీద కూసున్నవే మా దేవి, ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి, ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి, నేలంతా ఏలుతున్నవే మా దేవి, బోనాలు ఎత్తుకున్నవే బంగారి, బోనాలు ఎత్తుకున్నవే బంగారి. ఘనమైన కొలుపులట మా దేవి, గజ్జల్ల లాగులట సింగారి, గజ్జల్ల లాగులట సింగారి. జోడు పోతులు యప కొమ్మలు నిమ్మ దండలు ఎండి గవ్వలు బల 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 హా. రావే రావే చల్ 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 చల్, రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా.
రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. శివునికి ముద్దు బిడ్డవే పెద్దమ్మ, లోకాన ఆడబిడ్డవే మాయమ్మ, లోకాన ఆడబిడ్డవే మాయమ్మ. కటము కుండాలట పెద్దమ్మ, గమ్మత్తు గూడట మాయమ్మ, గమ్మత్తు గూడట మాయమ్మ. గంభీర రూపమట పెద్దమ్మ, గౌరాల తల్లివట మాయమ్మ, గౌరాల తల్లివట మాయమ్మ. వారి పూజలు సిరే సారెలు శతదండలు బోనకుండలు బల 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 బల. రావే రావే అగ్గగ్గగ్గ రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ. ఇరగోల తిప్పుతున్నమే మా తల్లి, రంగమాడుతున్నమే బయలెల్లి, రంగమాడుతున్నమే బయలెల్లి. మైసాచి ధూపాలు మా తల్లి, నైవేద్య దీపాలు మా తల్లి, నైవేద్య దీపాలు మా తల్లి. ఎట్టెట్ట ఎట్టాల.